Welcome to studiontelugu. Markapuram ముద్దసానమ్మ ఆలయంలో అమావాస్య సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారు మహిషాసుర మర్దిని అలంకారంలో భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ప్రత్యేక అభిషేకాలతో పాటు లలిత సహస్రనామ పారాయణం, సుబ్రహ్మణ్య కారావలంబ స్తోత్రం, కాలభైరవ అష్టకం, అష్టలక్ష్మి స్తోత్రం, మహిషాసుర మర్దిని స్తోత్రంతో ప్రత్యేక పూజలు చేశారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు.
అమ్మ తర్వాత పూజ అనంతరము ఆ యొక్క మిగిలినటువంటి పారాయణం అందరూ కూడా చేద్దాం. నేను కూడా చెప్తాను మిగిలిన తర్వాత మీతో పాటు. ఉత్తర పీఠిక మొత్తం కూడా పూజ అయిపోయిన తర్వాత బయట కూర్చొని లక్షణంగా అందరము, నేను కూడా చెప్తాను మిగిలినటువంటి అన్ని అందరం చక్కగా పారాయణ చేద్దాం. తదంగత్వేన స్వామినే నమో నమః. దేవీం వాచమునైంద దేవాస్తాం విశ్వరూప పశపోగ్రంథే స్థానో అగ్రేషుమో జంతుగానాం దేవ నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యత ఫల సిద్ధిరస్తు. ఈరోజు అమ్మ ఆ క్యూ లైన్ లో ఉండే వాళ్ళందరూ కూర్చోండి. 10 నిమిషాలు టైం పడుతుంది. అవతలకి వెళ్ళే మరి ఈరోజు చైత్రమాసము పౌర్ణమి చైత్రమూర్తిని అలంకారము మహిషాసురుణ్ణి సంహరించినటువంటి అమ్మవారు కావడం చేత ఆ అమ్మవారికి మహిషాసురమర్దిని అంటే రాక్షసాధములందరినీ కూడా తన ఖడ్గంతో తలను నరికి ఆ యొక్క రక్తాన్ని కూడా సేవించి ఆ యొక్క రక్తం బొట్టులను కూడా కింద పడకుండా ఆ యొక్క భూమండలాన్ని.